హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం రవ్వ పాయసం చేయబోతున్నామండి. చాలా చాలా బాగుంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాయసం అండి. పచ్చిశనగపప్పు కూడా వేస్తూ ఉన్నాం కాబట్టి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి నవరాత్రులు కూడా దగ్గరలో ఉన్నాయి కదా, రవ్వ పచ్చిశనగపప్పుతో సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ హడావుడి లేకుండా. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో దీని తయారీ విధానం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ముందుగా నేను ఒక 3 స్పూన్లు శనగపప్పు నానబెట్టి పెట్టినానండి. హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది, కొద్దిగే కాబట్టి ఇలా నానితే సరిపోతుందండి పప్పు అనేది. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళు వేసుకునేసి ఈ పప్పునంతా అందులో వేసుకోవాలి. నీళ్ళు అనేది కొలత ఏం కాదండి, పప్పు ఉడికేంత వరకు వేసుకోవాలి కాబట్టి 1.5 గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతుంది. ఇది మొత్తం వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేద్దాము. మంచినీళ్ళతోనే నానబెట్టుకున్నాను కాబట్టి పప్పు అలానే వేసినానండి. ఇప్పుడు ఇది ఒక పక్క ఉడుకుతూ ఉండగానే ఇంకొక పక్క మనము వెడల్పాటిది బాండలి ఇలాంటిది పెట్టుకునేసి ఇందులో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాము. నెయ్యి బాగా కరిగిన తర్వాత మనం బాదాము, జీడిపప్పు, ద్రాక్ష అండి, ఇవి ఇలా సన్నగా కట్ చేసుకునేసి మొత్తం వేసుకునేసి ఇవి దోరగా వేయించుకోవాలి. మంట మీడియంలో పెట్టుకునేసి ఇవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకునేద్దాము. ఇలా బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక ప్లేట్లో వేసుకుందామండి. ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ఒక అరకప్పు దాకా బొంబాయి రవ్వ వేసుకునేసి ఈ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ మనకి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. రవ్వ ఎంత ఏగితే పాయసం అనేది మనకి అంత టేస్టీగా ఉంటుంది. మంట అనేది సిమ్లో పెట్టుకునేసి దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి పాయసం టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం పప్పును చూద్దాము. ఒకసారి దీన్ని గరిటెతో తీసుకునేసి ఉడికిందా లేదా అని చూస్తే తెలుస్తుంది కదా. ఇలా మనం ఒక పప్పును తీసుకునేసి నొక్కినామంటే ఇలా మెదిగిపోవాలండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇంకొక బాండిల్ పెట్టుకునేసి ఇందులో ఒక 2 కప్పులు నీళ్లు తీసుకునేద్దాము. ఏ కప్పుతో అయితే మనము బెల్లం తీసుకుంటామో అదే కప్పుతో తీసుకోవాలండి నీళ్ళు. 2 కప్పులు తీసుకున్నాం కదా, ఇదే కప్పుతోనే మనము ఒక కప్పు నిండా బెల్లం కూడా తీసుకుంటూ ఉండాము. స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి ఈ మెజర్మెంట్లో, ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత ఈ బెల్లాన్ని మనం వడబోసుకోవాలి. ఏదైనా నలకలు అలాంటివి ఉంటాయేమో అని. ఇట్లా మొత్తం కరిగింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇవి మొత్తం వడబోసుకుందామండి. ఇలాంటి టీ వడగట్టేది పెట్టుకునేసి ఈ బెల్లం సిరప్ నీళ్ళంతా ఇందులో వేసుకోవాలి. మనకి ఏదైనా నలకలు ఉన్నా కూడా వచ్చేస్తాయి కదా. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో మనము ఉడికిపెట్టి పెట్టుకున్నాం కదండి శనగపప్పు, అది వేసుకోవాలి. శనగపప్పు నీళ్ళతో కూడా వేస్తూ ఉన్నాను. ఇలా వేసుకునేసి శనగపప్పు కూడా బాగా కొద్దిగా ఉడికితే బాగుంటుంది. శనగపప్పుకి స్వీట్ అనేది పడుతుందండి కాబట్టి ఇలా వేసుకునేసి ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. 2-3 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా రవ్వ, ఆ రవ్వను వేసుకోవాలండి.
ఇలా రవ్వ మొత్తం వేసుకునేసి దీన్ని కూడా ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలండి. నేను ఇవి నీళ్ళతోనే చేస్తా ఉన్నాను, పాలు వేయకుండా. ఒకవేళ మీరు పాలు వేసుకోవాలంటే పాలు కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇలా మొత్తం బాగా కలబెట్టుకున్నాక మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దామండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తూ ఉన్నాము. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకునేసి దీన్ని ఒకసారి బాగా కలబెట్టుకునేస్తే సరిపోతుంది. పాయసం అనేది ఇది మనకి నీళ్ళతో అయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి, మీకే తెలుస్తుంది అంత బాగుంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు బాగా ఉడికించుకునేద్దాము. ఒక 2 నిమిషాల తర్వాత కొద్దిగా చిక్కబడిపోయింది కదా, ఇలా అయితే సరిపోతుందండి. ఇది చల్లారినాక కూడా మళ్ళీ కొంచెం చిక్కబడిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో డ్రై ఫ్రూట్స్ వేసుకునేస్తే కరెక్ట్గా పాయసం రెడీ అయిపోతుందండి. ఒకవేళ ఈ పాయసం అనేది చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కగా అయిపోతుంది అనుకున్నప్పుడు కొద్దిగా పాలైనా కాంచి వేసుకోవచ్చు, లేదా కొద్దిగా వేడి నీళ్ళైనా కాంచి వేసుకోవచ్చు అండి. మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకుని బాగా కలబెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకునేద్దామండి. నైవేద్యంగా పెట్టుకునేసి మళ్ళీ మనం తినేయచ్చు. ఎంతో ఈజీగా రెడీ అయిపోతుందండి. పండగలప్పుడు ఎక్కువ హడావుడి లేకుండా ఇలా సింపుల్గా చేసుకోండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీకు కొద్దిగా చిక్కబడింది అనుకున్నప్పుడు నేను చెప్పిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్న విషయం కింద కామెంట్లో ఖచ్చితంగా షేర్ చేయండి.